కువైట్కి కొత్తగా వస్తున్నారు అయితే ఖచ్చితంగా జాగ్రత్త. ఎందుకంటే మనం ఇంటికాడ అనుకున్నట్టుగా ఇక్కడ ఉండదు. ఎందుకంటే ఎగ్జాంపుల్ నేను ముచ్చగా ఈడ చూస్తాను కాబట్టి చెప్తున్నాను. ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయొచ్చు అనుకుంటాము, అవన్నీ కుదరవు. హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. కువైట్కి కొత్తగా వచ్చే వాళ్ళకి ఖచ్చితంగా తెలీదు డ్రైవర్ పనికే కదా వచ్చిందని. ఏ పని చెప్పినా చేయాల్సిందే. ఎందుకంటే ఎగ్జాంపుల్ నేనే చూడండి. ఈరోజు ఇది ఫెహమ్ అంట, కువైట్ భాషలో ఫెహమ్ అంటారు చలిమంటను. ఈ బొగ్గులు వేసి అంతా కాంచుతూ ఉంటారు. ఇది వచ్చి మంటిచ్చేకి వచ్చిన నేను ఇప్పుడు ఇంట్లో. అప్పుడప్పుడు చలికాలం బయట కూర్చొని చలికి ఇట్లా చలిమంట వేసుకొని కూర్చుంటారు. మనం కూడా పల్లెలలో కట్టెలు తెచ్చి వేస్ట్ సామాన్లు అన్నీ తెచ్చి సాయంత్రం పూట ముచ్చట్లు పెట్టుకొని బయట చలి కాంచుకుంటాం లేదా, అదే విధంగానే కువైట్లో కూడా వేసుకుంటారు. ఇలా ఉంటుంది. డ్రైవర్ కష్టాలంటే ప్రతి ఒక్కటి కష్టమే. ఏదైనా ఇష్టంగా చేస్తూ ఉండాలి. ఎందుకంటే బయట దేశానికి వచ్చినాక ఏ పనైనా సిద్ధంగా ఉండాలి. అందుకే కొత్తగా వచ్చే వాళ్ళకి ఇవన్నీ తెలియదు కాబట్టి డ్రైవర్ పని ఒకటే చేస్తామంటారు. అట్లాంటివన్నీ కుదరవు ఈడ. ఏ పని చెప్పినా చేయాల్సిందే. ఇలా ఉంటుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్.